ఖచ్చితంగా 2-3 నెలల్లో నేను మళ్ళా గతంలో నేను ఎట్లున్నానో 85 నుండి 2003, 2004 వరకు నేను ఏ విధంగా ఉన్నానో ఆ రూపం అయితే నేను కూడా ఒక 4 నెలలు 3 నెలలు చూపించాలనే ఆలోచన కూడా, అది నా ఆలోచన కూడా అదే ఉంది. అది కూడా నా వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబం మీద మాత్రమే, ప్రజల మీద ఏం కాదు. ఎవరో 5 మందో 10 మందో వానికి అనుచరులు ఉన్నారు, నోరు జాగ్రత్తగా పెట్టుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు వ్యక్తి అయితే. దీని మూల్యం అయితే నేను ఖచ్చితంగా తీర్చుకోకుండా పోయే ప్రసక్తి లేదు. ఏ పార్టీ వచ్చినా కూడా నేను మొదలు పెడతా. ఇప్పుడు కూడా చెప్తాను, ఇది మెన్షన్ చేసుకోండి. తెలుగుదేశం కాదు, వైఎస్ఆర్ కాదు, జనసేన కాదు, ఏ పార్టీ వచ్చినా ఎలక్షన్ అయిపోయినాక 2-3 నెలల్లో నేను వేట మొదలు పెడతా. అది కూడా కనుక్కోండి.
వాడు కూడా మా కమిషనర్ గారు చిక్కినాడు, వీడు ఎమ్మెల్యే గాడు యూజ్లెస్ ఫెలో. నువ్వు అంతకన్నా యూజ్లెస్ తిన్నట్టున్నావే. మా వాడని మా ఏదన్నా పద్మని ఎక్కించుకుంటారంటాడు, ఇప్పుడు ఇంకా అదిగా ఫ్రాక్షన్ చేస్తారంటాడు. ఏ ఆడిపోతాను బై మిస్టేక్లో మా పవర్ వచ్చిందనుక వచ్చి ఊడిగం చేస్తావు, నీతో జెండాలు కట్టించి నీతో జెండాలు పీకిస్తా. ఏటికిరా మీ బతుకులు, ఏటికిరా మీ బతుకులు. మా ఎమ్మెల్యే ఏదో ఫ్రాక్షన్. స్వామి నమస్కారం సార్, ఫ్రాక్షనిస్ట్ నువ్వు ఫ్రాక్షన్ చేయొద్దు, మా ఊరు బాగుంది, మేము ఎవరిని ఏం చేయదలుచుకోలే, భయపడిస్తాను స్వామి నమస్కారం ఎమ్మెల్యే. రే ఏంద్రా ఫ్రాక్షన్ చేసేది, పోలీసు వాళ్ళు లేకపోతే తిరుగుతున్నారా? రారా.